Hi friends, welcome to our channel mamathala nilayam. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఎంతో టేస్టీ టేస్టీ అయినటువంటి డ్రై ఫ్రూట్ లడ్డూను మన ఇంట్లో ఉన్న వాటితో ఎట్లా చేసుకోవాలో చూపెడతాను. మరి వెంటనే చూసేసేరి. స్కూళ్ళు స్టార్ట్ అయిపోయినాయి కదా, బిజీ బిజీ లైఫ్ కూడా స్టార్ట్ అయిపోయి ఉంటుంది. ఆకలితో ఉండి ఆరోగ్యాన్ని ఖరాబ్ చేసుకోకుర్రి. ఇక్కడ నేను చూపించినట్టు డ్రై ఫ్రూట్ లడ్డు వేసుకొని ఒక్కటి తిన్నా చాలు, 1000 ఏనుగుల బలం వస్తుంది. దానికోసం ఫస్ట్ అయితే ఎండు కొబ్బరిని ముక్కలు ముక్కలుగా వేసుకొని మిక్సీ జార్లో వేసుకొని ఇట్లా పొడి లెక్కలే వేసుకోవాలి. పచ్చి కొబ్బరి అయితే వాడకుర్రి, ఎక్కువ రోజులు నిలువ ఉండదు. మంచి ఎండు కొబ్బరినే యూజ్ చేయరు. తర్వాత మీ దగ్గర ఉన్న ఏ ఏ డ్రై ఫ్రూట్స్ ఉన్నా వేసుకోండి. నేనైతే బాదం పప్పు, జీడిపప్పు, కిస్మిస్లు వేస్తాను. ఇందులో మీరు కావాలంటే మన పండు ఖర్జూరం ఉంటే చూసిర్రా, అవి వేసుకొని బెల్లం లేకుండా కూడా వేసుకోవచ్చు. నా దగ్గర అది లేదని ప్రత్యేకంగా ఏం కొనుక్కరావాలని అనేసి నా దగ్గర ఉన్న బెల్లంతోనే వేసిన. అసలు ఎంత సూపర్ ఉన్నాయంటే ఎక్సలెంట్గా ఉన్నాయి అన్నట్టు. ఇవన్నీ కూడా మన కొబ్బరి పౌడర్లో కలుపుకొని నేను ఇక్కడ చూపించినట్టుగా లడ్డు లెక్కలు చుట్టుకున్నాడే. అసలు నోట్లు వేస్తే కరిగిపోతున్నాయండి, మస్తు టేస్ట్ ఉన్నాయి. అసలు పిల్లలకైతే బాగా నచ్చుతాయి. ఈసారి కొంచెం ఎక్కువ చేసి మా పిల్లలు హాస్టల్లో ఉంటారు కదా, వాళ్ళకు కూడా పట్టుకపోవాలని ఫిక్స్ అయినా. మీరు కూడా తప్పకుండా వేసుకొని టేస్ట్ చూసి ఎట్లా చేయో నాకైతే కామెంట్ చేయండి. రేపు మరో మంచి వీడియోతో అయితే మీ ముందుకు వస్తా ఉంటాను. మరి ఈ డ్రై ఫ్రూట్ లడ్డు అయితే ఖచ్చితంగా ట్రై చేయండి ఫ్రెండ్స్.